Hi everyone, very good morning. 106 వరకు మనం మోడల్ క్వశ్చన్స్ అయితే చేసుకోవడం జరిగింది. 107 నుంచి 124 వరకు ల్యాండ్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా వీటిలో నుంచి ఒకటి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ల్యాండ్ రిలేటెడ్ కాబట్టి ఖచ్చితంగా ఒకటన్నా వస్తుంది, అదైతే పక్కా నేను చెప్పగలను. ఈ వీడియోని పూర్తిగా చూసి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక 10 లైక్లన్నా వస్తే నెక్స్ట్ వీడియో నేను చేస్తాను. Okay, thank you so much. ఇప్పుడు క్వశ్చన్లోకి వెళ్దాం. ల్యాండ్ హోల్డింగ్స్ అండ్ రిజిస్టర్లో ఏ అంశాలు ఉంటాయి? మనకి ల్యాండ్ హోల్డింగ్స్ ఉంటాయి కదా రెవెన్యూలో, వాటికి సంబంధించినటువంటి రిజిస్టర్లో ఏ అంశాలు ఉంటాయి అని క్వశ్చన్ అడుగుతున్నాడు. ఇందులో సాగు చేయబడినటువంటి భూముల వివరాలు ఉంటాయా, మిగులు భూమి వివరాలు ఉంటాయా, లేదా భూముల కొనుగోళ్ళు లేదా అమ్మకాలకు సంబంధించినటువంటి వివరాలు ఉంటాయా అని అడిగాడు, లేదా పైవన్నీ అని అడిగాడు. మనం ఈ క్వశ్చన్లో నుంచి కొంత లాజిక్గా ఆలోచిస్తే కనుక ఆన్సర్ని పెట్టవచ్చు. ఏంటంటే ల్యాండ్ని హోల్డ్ చేశారు అన్నాడు. ల్యాండ్ హోల్డింగ్ అంటే భూముల యొక్క కొనుగోలు మరియు అమ్మకాలకు సంబంధించినటువంటి వివరాలు ఈ ల్యాండ్ హోల్డింగ్ అండ్ రిజిస్ట్రేషన్లో ఉంటాయి అన్నది ఒక క్వశ్చన్ ఆన్సర్ అది. నెక్స్ట్, భూమి సాగు వివరాలను గురించి తెలిపేటువంటి రిజిస్టర్ని ఏమంటారు? గతంలో కూడా దీని గురించి అడిగారనమాట. సో మేబీ రిపీటెడ్ క్వశ్చన్ రావచ్చు. భూమికి లేదా భూమి సాగు వివరాలను గురించి తెలిపేటువంటి రిజిస్టర్ని ఏమంటారు? ఏ అడంగల్ అంటారా, బి టిప్పన్లు అంటారా, లేదా షేత్వార్లు అంటారా, డగ్లెట్స్ అంటారా? మీరు ఖచ్చితంగా ల్యాండ్ రిఫార్మ్స్ చదివితే గనక మీకు అడంగల్ అంటే ఏంటో తెలిసిద్ది, టిప్పన్లు అంటే ఏంటో తెలిసిద్ది, షేత్వార్లు అంటే ఏంటో తెలిసిద్ది, డగ్లెట్స్ అంటే ఏంటో తెలిసిద్ది. ఇక్కడ నేను ల్యాండ్ రిఫార్మ్స్ చెప్పలేను కాబట్టి అంతకుముందు చదివిన వాళ్ళు కనుక ఉంటే కనుక వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఆన్సర్ వచ్చేసేటప్పటికి భూమి సాగు వివరాలను గురించి తెలిపేదాన్ని అడంగల్ అంటారు. అర్థమైందా? అడంగల్లోనే ఉంటాయి. సారీ, ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం గొంతు అలా ఉంది.
ఓకే. 109వ క్వశ్చన్ ఏంటంటే అగ్రహారం అనగా ఏంటి? అగ్రహారాలు అంటే ఏంటి అన్నాడు. ఓకే, సారీ, కెమెరా కదిలింది. బ్రాహ్మణులకు శిస్తు లేకుండా లేదా శిస్తు తక్కువ శిస్తుతో మంజూరు చేసేటువంటి గ్రామాలు అన్నాడు. సైనిక అధికారులకు ఇచ్చేటువంటి భూములను ఏమంటారు? ఇనాంలు అంటారు. కాబట్టి అది కాదు. అగ్రవర్ణాల నియంత్రణలో ఉండేటువంటి భూములు కాదు. అగ్రవర్ణాలు ఉండేటువంటి భూములు అంటే నాయకులు, రెడ్లు, అదైతే కాదు. బి కాదు, సి కాదు, పైవేది కాదు అన్నది కూడా కాదు. కాబట్టి దీనికి ఆన్సర్ 109. ఎలిమినేట్ చేయొచ్చు ఈజీగా. బ్రాహ్మణులకు శిస్తు లేకుండా లేదా తక్కువ శిస్తుతో మంజూరు చేసేటువంటి గ్రామాన్ని అగ్రహారం అంటారు. చాలా ఈజీగా మనం దాన్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్, జమాబందీ అంటే ఏంటి? చాలా ఇంపార్టెంట్. జమాబందీ అంటే ఏంటి? భూమి శిస్తులు, నీటి పన్ను, ఇతర పన్నులను సక్రమంగా లెక్క కట్టి నిర్ధారించటాన్ని జమాబందీ అంటారు. తర్వాత గ్రామ మరియు మండలాల రెవెన్యూ లెక్కలను విస్తృత తనిఖీ చేయడం జమాబందీ అంటారు. పై రెండు సరైనవి, పై రెండు సరైనవి కావు. వీటికి ఆన్సర్ వచ్చి సి. భూమి శిస్తు, నీటి పన్ను, ఇతర పన్నులను సక్రమంగా లెక్క కట్టి నిర్ధారించడాన్నే జమాబందీ అంటారు. అలాగే గ్రామ, మండల రెవెన్యూ లెక్కల విస్తృత తనిఖీ నేను కూడా జమాబందీ అంటారు. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్కి వచ్చాము చూడండి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్ అండి, ఒకసారి చూడండి. క్వశ్చన్ని పాస్ చేసి మీరు చదవండి. ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. ధార్మిక దేవాదాయ సంస్థలకు ఇచ్చినటువంటి ఇనాం భూములకు తిరిగి స్వాధీనం చేసుకునేటువంటి అధికారం ఎవరికి ఉంది? క్వశ్చన్ని నేను మళ్ళీ చదువుతున్నాను. ధార్మిక దేవాదాయ సంస్థలకు ఇచ్చినటువంటి ఇనాం భూములను తిరిగి స్వాధీనం చేసుకునేటువంటి అధికారం ఎవరికి ఉంది? జిల్లా కలెక్టర్కు ఉందా, ఆర్డీఓకు ఉందా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కు ఉందా, ఎంపీడీఓకు ఉందా అంటే దీనికి స్ట్రైట్ ఆన్సర్ ఆర్డిఓ. ఆర్డీఓకు మాత్రమే అటువంటి అధికారం ఉంది అని కూడా మనం చెప్పవచ్చును. నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్. ధార్మిక లేదా చూడండి, ధార్మిక మత ధర్మాదాయ సంస్థల యొక్క భూములపై అతిక్రమణ మరియు అతిక్రమణదారుల తొలగింపుకు సంబంధించినటువంటి సెక్షన్ ఏంటి అని అడిగాడు. ధార్మిక మత ధర్మాదాయ సంస్థల యొక్క భూములపై అతిక్రమణ మరియు అతిక్రమణదారులను తొలగింపు సెక్షన్ ఏంటి? ఎవరన్నా దేవాదాయ శాఖ భూమిని గనక మనకి కబ్జా చేస్తే వాళ్ళని మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పి వంటి ఒక ఆర్డర్ని పాస్ చేసేటువంటి సెక్షన్ 83, సెక్షన్ 83 ప్రకారమే ఉంటుంది. నెక్స్ట్, ఎండోమెంటు భూముల అక్రమంగా చట్ట వ్యతిరేకంగా ఆక్రమించినటువంటి వారిని దోషిగా నిర్ణయించేటువంటి సెక్షన్ ఏంటి? ఎండోమెంట్ భూములను అక్రమంగా కానీ చట్ట వ్యతిరేకంగా కానీ, అంటే ఆ భూముల్లో మట్టి తోలడం, ఆ భూములను కబ్జా చేసి ఏమన్నా కట్టేయడం చేసి వాళ్ళని మీరు చేశారు, మీరు దోషి అని చెప్పేటువంటి సెక్షన్ ఏంటంటే ప్రూవ్ చేయడానికి సెక్షన్ 86 కనుక వాళ్ళ మీద పెడితే ఆబ్వియస్లీ చట్ట వ్యతిరేకంగా ఆక్రమించారు అనేటువంటి దోషిగా నిర్ధారించబడేటువంటి సెక్షన్ 86. ఓకే, 7 minutes video పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.